అందరికీ నమస్కారం. Chaganti Malathi (Telugu) యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈరోజు గోదానం విశిష్టతను గురించి తెలుసుకుందాం. అన్ని దానాల్లో కల్లా గోదానం చాలా విశిష్టమైందని ధర్మశాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. గోదాన ప్రాధాన్యాన్ని తెలుసుకునేందుకు ధర్మరాజు ఒకసారి భీష్ముడి దగ్గరికి వెళ్తాడు. భీష్ముడు ఆ సమయంలో అంపశయ్య మీద ఉంటాడు. అంటే ఉత్తమమైనటువంటి విషయాలు తెలుసుకోవడానికి తాతగారిని సంప్రదించాలనుకుని ధర్మరాజు ఆ సమయంలో వెళ్ళడం జరుగుతుంది. ధర్మరాజు తనకు గోదాన విశిష్టతను తెలుపమని భీష్ముడిని అడుగుతాడు. దానికి భీష్ముడు కూడా అంగీకరించి ఒక వృత్తాంతాన్ని చెప్పడం మొదలు పెడతాడు. అదే నచికేత వృత్తాంతం. కొన్ని యుగాలకు పూర్వం ఔద్దాలకి అనేటువంటి ఒక మహర్షి ఉండేవాడు. ఆయన యజ్ఞం, జపం, తపం ఇటువంటివన్నీ కూడా ఆచరిస్తూ ఉత్తమమైనటువంటి జీవితాన్ని గడుపుతూ ఉండేవాడు. ఒకరోజు తనకున్నటువంటి కుమారుణ్ణి పిలిచి, ఓ నచికేత, నువ్వేం చేస్తావంటే నదీ తీరంలో ఉన్నటువంటి సమిధల్ని దర్భల్ని తీసుకురావయ్యా అని ఆదేశాలు జారీ చేస్తాడు. దానికి నచికేతుడు కూడా అంగీకరించి నదీ తీరానికి వెళ్ళి అక్కడ గమనిస్తే నది పొంగడం వల్ల, బాగా నీరంతా కూడా ముందుకు రావడం వల్ల నదీ గర్భంలో అక్కడ ఉన్నటువంటి వృక్ష సంపదంతా కూడా కలిసిపోతుంది. ఇదే విషయాన్ని నచికేతుడు తండ్రి దగ్గరకు వచ్చి చెప్తాడు. తండ్రి గారు, నేను అక్కడికి వెళ్ళానండి, కానీ అక్కడంతా కూడా మునిగిపోయి ఉన్నది. మీరు ఆజ్ఞాపించినటువంటి పని ఏదైతే ఉందో నేను దాన్ని చెయ్యలేకపోయాను, నన్ను క్షమించండి అని ప్రార్థనాపూర్వకంగా నమస్కారం చేసి అడుగుతాడు. అప్పటికే ఆకలితో ఉన్నటువంటి మహర్షి యజ్ఞకార్యాన్ని తొందరగా పూర్తి చేసి భోజనానికి ఉపక్రమించాలి అని అనుకుంటున్నాడు. అదే సమయంలో ఈ కుమారుడు ఎవరైతే ఉన్నాడో నచికేతుడు వచ్చి విషయం చెప్పడంతో పట్టరాని కోపంతో నచికేతుణ్ణి శపించడం ప్రారంభిస్తాడు. ఏమని శపిస్తాడంటే, ఓ నచికేత, నువ్వు నరకానికి వెళ్ళు అని కోపంతో పళ్ళు నూరుతూ శపిస్తాడు. తండ్రి ఆజ్ఞను పాటించడానికి నచికేతుడు వెంటనే కుప్పకూలిపోతాడు. అతని ప్రాణాలు నరకానికి కూడా వెళ్ళిపోతాయి. తన తొందరపాటుతనాన్ని తెలుసుకున్నటువంటి ఔద్దాలకి ఆ రాత్రంతా కూడా కుమారుడు గురించి రోధించడం మొదలు పెడతాడు. సూర్యోదయ సమయానికి నచికేతునికి ప్రాణం తిరిగి వస్తుంది. నచికేతుడు ప్రాణంతో ఉండడాన్ని గమనించినటువంటి ఆ మహర్షి పట్టరాని ఆనందంతో కుమారుణ్ణి కౌగలించుకుని, నాయనా, అసలు ఏం జరిగింది, నీవు ఏ ఏ లోకాలకు వెళ్ళావు, ఆ వృత్తాంతమంతా నాకు చెప్పు అని మహర్షి అడుగుతాడు. నచికేతుడు ఆత్మ నరకం చేరుకునేసరికి ఏం జరిగిందో అక్కడ విశేషాలన్నీ కూడా చెప్తాడు. తండ్రి గారు, మీరు నాకు ఆజ్ఞ ఇచ్చారు కదా, దాని ప్రకారమే నేను నరకానికి వెళ్ళాను. యమధర్మరాజు స్వయంగా వచ్చి నాకు స్వాగతం పలికాడు నాన్నగారు. చాలా మంచివాడు యమధర్మరాజు, నాకు స్వాగత సత్కారాలన్నీ చేశాడు అని చెప్పి ఔద్దాలక మహర్షికి ఆ నరక వృత్తాంతానంతా చెప్పడం ప్రారంభిస్తాడు నచికేతుడు. అయితే నాన్నగారు, అక్కడ యమధర్మరాజు నాకు ఒక విషయాన్ని చెప్పాడు. నరకానికి వెళ్ళమని నీ తండ్రి శాపం పెట్టాడే కానీ చనిపొమ్మని నీకు శాపం ఇవ్వలేదు కనుక ఓ నచికేత, నీవు కేవలం అతిథిగా మాత్రమే నా ఇంట ఉండాలయ్యా, నీకు మరణం ప్రాప్తించలేదు కాబట్టి అతిథిగా ఇక్కడ ఉంటావు అని చెప్పి యమధర్మరాజు నాతో చెప్పాడు నాన్నగారు అని మహర్షికి నచికేతుడు అక్కడ జరిగినటువంటి విషయాన్ని చెప్పడం జరుగుతుంది. ఆ తర్వాత యమధర్మరాజు నచికేతుడికి అతిథి మర్యాదలన్నీ చేసి అక్కడ ఉన్నటువంటి విషయాలన్నీ కూడా వివరిస్తూ ఉంటాడు. నచికేతుడు చాలా కుతూహలంతో అక్కడ యమపురిలో ఉన్నటువంటి విశేషాలను అడిగి మరీ ఒకటికి రెండు సార్లు వినడం ప్రారంభిస్తాడు. చివరికి నీకేమైనా కోరికలున్నాయా, నువ్వు నా అతిథివి కాబట్టి నీకేమైనా స్వాగత సత్కారాలు చేసిన తర్వాత నీ యొక్క కోరికలు తీర్చడం నా యొక్క ధర్మం నాయనా, కాబట్టి నీకేమైనా కోరికలుంటే అడుగు అని యమధర్మరాజు అడగ్గా, నాకు పుణ్యలోకాల్ని ఒకసారి వీక్షించాలనుంది యమధర్మరాజా, మీకు అభ్యంతరం లేకపోతే ఒక్కసారి నన్ను ఆ పుణ్యలోకాలు చూడ్డానికి అనుమతినిస్తారా అని నచికేతుడు వినమ్రపూర్వకంగా నమస్కారం చేసి యమధర్మరాజుని అడుగుతాడు. ఓ నచికేత, నీ యొక్క అభిష్టాన్ని నెరవేరుస్తాను నాయనా, అతిథులు అభీష్టాన్ని నెరవేర్చడం నా యొక్క విధి అని యముడు పేర్కొంటాడు. అనంతరం పుణ్యలోకాలను వీక్షించడానికి పంపిస్తాడు. ఆ పుణ్యలోకాలు ఎలా ఉన్నాయంటే దివ్య తేజస్సుతో చాలా అద్భుతమైనటువంటి నగరాల కింద కనిపించడం ప్రారంభించాయట. అక్కడ కొంతమంది పుణ్యపురుషులు ఉండడాన్ని ఈ నచికేతుడు గమనిస్తాడు. వారి గురించి యమధర్మరాజును ఎవరు వాళ్ళు, ఎందుకు అక్కడ ఉన్నారు, వాళ్ళ గురించి ఏమైనా వివరాలు చెప్తారా అని చెప్పి యమధర్మరాజుని ప్రశ్నిస్తాడు. దానికి యమధర్మరాజు ఏమంటాడంటే, వాళ్ళు పుణ్యాత్ములయ్యా, దానికి కారణం ఏమిటో తెలుసా, వాళ్ళు పూర్వజన్మలో చేసుకున్నటువంటి గోదానం ఏదైతే ఉన్నదో ఆ దానం వల్ల ఈ పుణ్యలోక ప్రాప్తి కలిగింది, అందువల్లే వాళ్ళు ఆనందంగా ఈ పుణ్యలోకంలో సంచరిస్తున్నారు అని యమధర్మరాజు నచికేతుడికి వివరిస్తాడు. నచికేతుడప్పుడు యమధర్మరాజుని అసలు ఏ ఏ సమయంలో ఈ యొక్క గోదానాన్ని చెయ్యాలి, నాకు కాస్త వివరిస్తారా యమధర్మరాజా అని మళ్ళీ అడుగుతాడు. శుభ సమయాల్లో గోదానం చేయడం ద్వారా పుణ్యగతులు పొందవచ్చు అని యమధర్మరాజు సమాధానం చెప్తాడు. అంతేకాకుండా 3 రాత్రులు ఎవరైతే నేల మీద పడుకుని నీటిని తీసుకుంటూ ఈ యొక్క గోదానాన్ని ఆచరిస్తారో వారికి ఉత్తమమైనటువంటి ఫలితాలు కలుగుతాయని యమధర్మరాజు నచికేతుడితో చెప్తాడు. మంచి వయస్సులో ఆరోగ్యంతో ఉన్నటువంటి ఆవును దూడతో సహా దానం ఇవ్వడం చాలా ఉత్తమమైనటువంటి విషయంగా నచికేతుడికి వివరిస్తాడు యమధర్మరాజు.
ఈ విధంగా గోదానం చేయడం వల్ల ఆవుపై ఎన్ని రోమాలైతే ఉంటాయో అన్ని సంవత్సరాలు పుణ్యలోకాల్లో ఉండేటువంటి వరాన్ని పొందవచ్చునని యమధర్మరాజు నచికేతుడికి వివరిస్తాడు. ఈ వృత్తాంతాన్నంతా కూడా నచికేతుడు తండ్రికి తెలుపుతూ, నాన్నగారు మీరు నరకానికి వెళ్ళు అని అన్నారు, కేవలం నేను అతిథిగా మాత్రమే అక్కడికి వెళ్ళాను. యమధర్మరాజు నన్ను అతిథి మర్యాదలన్నీ చేసి సత్కారాలన్నీ చేశాడు. ఆ తర్వాత ఈ విధంగా పుణ్యలోకాలు చూశాను. అంతేకాకుండా గోదానం యొక్క విశిష్టతను తెలుసుకున్నాను నాన్నగారు అని ఆ గోదానపు విశిష్టత ఏదైతే ఉందో ఆ విషయం అంతా కూడా తన తండ్రి అయినటువంటి మహర్షికి వివరిస్తాడు నచికేతు.
మా ఇంట్లో గోదానం మాఘ పౌర్ణమి నాడు మా అమ్మగారు చేసుకోవడం జరిగింది. గ్రీవామస్తక సంధేతు తాషాం గంగా ప్రతిష్టతాం సర్వదేవ మయోగావహ సర్వతీర్థమయస్తదా. గోవు యొక్క కంఠం గంగడోలు భాగంలోనూ గంగాదేవి కొలువై ఉంటుందట. శరీరంలో సమస్త దేవతలు ఉంటారు. మొదట గణపతి ప్రార్థనతో ఈ గోదాన కార్యక్రమాన్ని ప్రారంభిస్తారు. మా ఇంటి పురోహితులు గోడవల్లి సూరిబాబు గారు వేద పాఠశాలను నడుపుతూ ఉంటారు. వారు ఈ కార్యక్రమాన్ని మా చేత నిర్వర్తింపచేశారు. పరమ నిష్ఠాగరిష్ఠులు వారు. ప్రత్యక్ష భగవానుడైనటువంటి సూర్యదేవుని యొక్క ఆరాధన కూడా ఈ యొక్క గోదానంలో ఉంటుంది. ఇక్కడ సూర్య నమస్కారాలు చేస్తూ ఉన్నారు. సమస్త హైందవ సంస్కృతి వేదం మీదే ఆధారపడి ఉంది. ఇది చిన్ననాటి నుంచి నేర్పడం అనేది చాలా ఉపయుక్తమైనటువంటి కార్యక్రమం. ఈ రోజుల్లో ఇది చాలా తక్కువగా కనిపిస్తోంది. వీరందరూ వేద పాఠశాల యొక్క విద్యార్థులు. వేదాన్ని క్రమం తప్పకుండా అభ్యసిస్తూ ఉన్నారు. ఇది అభినందనీయమైన విషయం. బాలవాక్కు బ్రహ్మవాక్కుగా మారి మా ఇంట ఆ రోజు ఘోషించింది. భారతీయుల జీవన సరణిలో మాతృదేవత తరువాత విశిష్టమైనటువంటి ద్వితీయ స్థానాన్ని కలిగి ఉంది గోవు. గోవులే లేకపోతే మానవుని యొక్క మనుగడ సాఫీగా జరగడానికి అవకాశాలు లేవని చెప్పాలి. పూర్వం బ్రహ్మ అచేతనలైనటువంటి నదులు, పర్వతాలు మున్నగు వాటిని సృష్టించి జీవాత్మతో కూడినటువంటి వస్తుజాలాన్ని అగ్ని నుండి ఉత్పన్నం కావాలని సంకల్పించారు. అగ్నితో ఉత్పత్తికి సాధనమైనటువంటి హోమాన్ని చేశారు. శరీరం కోసం వాయువు, చక్షువు కోసం ఆదిత్యుడు హోమాన్ని నిర్వహించారు. వారి హోమం వల్ల గోవు ఒకటే ఉద్భవించింది.
అందుకే గోవుకు అగ్నిహోత్రం అనేటువంటి పేరు వచ్చింది. గవామంగేషు తిష్టంతి భువనాని చతుర్దశ అని పెద్దలు ఉవాచ చెప్తారు. ఆరోగ్యకరంగా ఉన్నటువంటి ఆవును మాత్రమే ఈ కార్యక్రమానికి వినియోగించాలి. దూడ పుట్టి 11వ రోజు దాటిన తర్వాత ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. గోప్రదక్షిణ భూప్రదక్షిణతో సమానం. శాపకారణంగా గోవు యొక్క ముఖభాగం కంటే పృష్ఠభాగానికే ఎక్కువ పూజా కార్యక్రమాలుంటాయి. ఇదిగో అలాగే అందరూ పువ్వులు, పసుపు, కుంకుమ వేసి గోవుకు నమస్కరిస్తూ ఉన్నారు.
Please like, share and subscribe my channel Chaganti Malathi.